ముందుగా అందరికీ శ్రీ విశ్వవాసునామ ఉగాది శుభాకాంక్షలు.
ఇప్పుడు ఈ వీడియోలో ఉగాది పాట అయితే పాడతాను. వసంతమాసం వచ్చింది, కోయిల కూతలు కూసింది, తొలిగా పండగ వచ్చింది, ఉగాది పండుగ వచ్చింది. తీపి పులుపు చేదు కారం వగరు ఉప్పు కలిసినది, ఉగాది పచ్చడి తినండి, ఉగాది పండుగ వచ్చింది. ఋతువులు రాసులు వారం వర్జ్యం శుభ సమయములో తెలుపునది, పంచాంగ శ్రవణము చెయ్యండి, ఉగాది పండుగ వచ్చింది. కాలచక్రమున సకల జీవులు సృష్టికి మూలము ఉగాది, సిరి సంపదలను కలుగజేసే ఉగాది పండుగ వచ్చింది. అందరూ కలిసి రారండి, ఆనందముగా గడపండి, శుభములు చెయ్యగా వచ్చింది, ఉగాది పండుగ వచ్చింది.